మైనింగ్ ట్రాన్స్పోర్ట్ అధికారుల నిర్లక్ష్యంతో ఎలాంటి నిబంధనలు లేకుండా ఈ లారీకి ఎలాంటి డేంజర్ లైట్లు లేవు. ఆ ఈ ఈ నిర్లక్ష్యంతోనే ప్రమాదానికి గురైంది. ఈ ప్రమాదంలో మీటే తండ పంతులు తండ ఉన్నటువంటి కుటుంబంలో ఒకరు చనిపోగా మరొక నలుగురు పరిస్థితి విషమంగా ఉన్నది. ఈ లారీని kuravi పోలీస్ స్టేషన్ పరిధిలో నిలిపివేశారు. లారీకి ఇచ్చేటువంటి పర్మిషన్ నలభై టన్నులకు ఇచ్చేటువంటి ఈ పర్మిషన్ ఎనభై టన్నులకు పైగా ఈ ఓవర్లోడ్ తో వస్తున్నటువంటి ఈ లారీ mahabubabad నుంచి ఖమ్మం మీదుగా వెళ్తుంది. ప్రమాదానికి గురైనటువంటి ఆ ట్రాలీ ఆ ఇటు kesamudram నుంచి ఇనుగుర్తి వైపు మీటే తండా వెళ్తున్నది. ఈ లారీ ప్రమాదం ప్రమాదంతో ఒకరు పరిస్థితి విషయం ఉంది, ఒకరు చనిపోగా నలుగురు పరిస్థితి విషయం ఉంది. ఈ ఈ లారీ నిబంధనలకు లేకుండా ఎలాంటి సైడ్ లైట్స్ లేవు, ఇక్కడ దానికి సంబంధించిన స్టిక్కర్స్ లేవు. ఈ తప్పిదం వల్లనే ఈ లారీ ప్రమాదం ప్రమాదం చేసినటువంటి ఈ లారీ kuravi పోలీస్ స్టేషన్ పరిధిలో ఇక్కడ నిలిపివేశారు.
సార్, నా పేరు బుక్కె రాజారాం, మాది నెల్లికుదురు మండలం, ఇనుగుర్తి మండలం, నాగారం గ్రామం, పంతులు తండా. మేము చిన్న కార్యక్రమం చూసుకొని మా ఇంటికి మేము వెళ్తుండగా ఒక లారీ, ఏది మన గ్రెనైట్ లారీ, రెండు బండలు వేసుకొని, ఆ బండలు ఎలా ఉన్నాయంటే ఆ లారీ ఏదైతే ఉందో దాని సైజ్కి లేకుండా రైట్ సైడ్లో ఎక్కువ లారీ బండ స్పేస్ ఇచ్చేసి, అంటే ఉన్న వెయిట్ కంటే హెవీ వెయిట్ వెయిట్ పెట్టేసి ఆ లారీ వస్తున్న క్రమంలో అది వచ్చి మా టాటా ఏసీని ఢీకొని వెళ్ళిపోవడంతో ఒక ఒక వ్యక్తి చనిపోయాడు, ఇద్దరు వ్యక్తులు చావు బతుకులు హైదరాబాద్లో ఉన్నారు, నలుగురు వ్యక్తుల కాలు చేతులు ఇరిగినాయి, ఇద్దరు ఇంకా ఇక్కడ mahabubabadలో సీరియస్గా ఉన్నారు.
నాలుగు బండి
ఎనిమిది తొమ్మిది మంది ప్రాణాలకి ఇక్కడ హానికరంగా ఉంటే, ఇక్కడ చావు బతుకుల్లో ఉంటే ఎవరికి ఎలాంటి మానవత్వం లేదా అండి? ఇన్సూరెన్స్ వాళ్ళు మన లారీ వాడు ఫోన్ చేసి ఇన్సూరెన్స్ పేపర్లు పంపిస్తా మీరు క్లెయిమ్ చేసుకోండి అని చెప్పి ఫోన్ ఫోన్లో వాట్సాప్లో వాట్సాప్లో మీరు డాక్యుమెంట్లు పంపిస్తే మా బతుకులు వాట్సాప్ వరకే నా అంకితం, మా బతుకులు డాక్యుమెంట్ల వరకే నా అంకితం, మా బతుకులకు వాల్యూ లేదా?
లారీ సాలేదు.
మా బతుకులకు వాల్యూ లేదా? ఈ ప్రభుత్వం మాకు న్యాయం చేయదా? ఇంతమంది అధికారులు ఉన్నారు, ఇంతమంది పోలీసులు ఉన్నారు, లారీ అతను ఏడి ఎక్కడా?
లారీ అదే, లారీ ఎక్కడ?
లారీ మమ్మల్ని గుద్దిపోయిన లారీ ఎక్కడా?
ఆ రౌతులు ఎక్కడ?
మాకు ఆ రౌతులు ఎక్కడా? ఆ గ్రానైట్ బండలు ఎక్కడా? అంటే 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 ఇక్కడ ఏమైనా అవినీతి జరిగిందా లేకపోతే ఏం జరిగింది అసలు?
ఊళ్ళో
ఉన్న లారీ వాడు పారిపోయిందా ఏంటి?
లారీ అది
పోలీసులు ఏం చేస్తున్నారు? ప్రభుత్వం ఏం చేస్తుంది?
న్యాయం
మాకు న్యాయం కావాలి. ఇంతమంది ఇంతమంది చనిపోయిన ఇంతమంది చనిపోయినారు, చావు బతుకులలో ఉన్నారు, హాస్పిటల్లో ఉన్నారు, ఏ ఒక్కరికి న్యాయం జరిగే ప్రసక్తి కనిపిస్తలేదు. అందుచేత మేము ఇక్కడ mahabubabad district government hospital ఎదురుగానే ధర్నాకి కూర్చున్నాము.
మా పంతుల తండ మిట్టె తండ గ్రామం సార్, కొత్తగా ఏర్పడిన ఇనుగుర్తి మండలం అది. అయితే మేము మేము ఎంగేజ్మెంట్ కోసము బయటికి బయ్యారం పోయినాం సార్. అక్కడి నుంచి వస్తుంటే లారీ, హెవీ లారీ సార్, రౌతులు నాలుగు రౌతులు పెట్టుకొని లారీ సైజు కాకుంటే ఇంకా రోడ్డు మొత్తం అది ట్వంటీ ఫోర్ కంటే ఎక్కువ పెంచుకొని లారీ వచ్చి లోపల ఉన్న వాళ్ళని కొట్టేసి బయట పడేసింది సార్. డైరెక్ట్ కొట్టేసి బయట పడేసి ఒక డెడ్ స్పాట్లో డెడ్ అయిండ్రు. నలుగురు చేయి కాళ్ళు ఇరిగి ఇద్దరు హైదరాబాద్ హాస్పిటల్కి వెళ్ళిళ్ళు, ఇద్దరు మన mahabubabad district సిద్ధార్థ హాస్పిటల్లో చేర్పించినాం సార్. వాళ్ళకు పేదోళ్ళు కూలి చేసుకునే వాళ్ళు సార్, వాళ్ళకు న్యాయం జరగాలి. ఇప్పుడు వరకు ఆ లారీ ఎక్కడ కనబడతలేదు, ఆ రౌతులు ఎక్కడో కనబడతలేదు, ఆయన లారీ ఓనర్ ఎక్కడో తెలియదు, మళ్ళీ ఆయన పట్టుకొచ్చిన డ్రైవర్ ఏడో తెలియదు. మా టాటాసీ వచ్చి అయితే టాటాసీ ఒకటి మాత్రమే ఉంది సార్. మాకు న్యాయం జరగాలి. మేము నాకు మాకు న్యాయం జరిగే వరకు ఇక్కడ నుంచి లేవం సార్.
స్టేషన్ లో లారీ ఎందుకు లేదు అంటే మీ స్టేషన్ లో అక్కడ స్పేస్ లేదా?
అది మీరే అడగాలి, మీడియా మిత్రులారా కాపాడండి, ఇలాంటి ప్రజలను మీరే కాపాడాలి.
మీ మీ స్టేషన్ లో స్పేస్ లేదా? మీ స్టేషన్ లో స్పేస్ లేదా? విచ్చలవిడి స్పేస్ ఉంది, మూడు నాలుగు ఎకరాల స్పేస్ ఉంది స్టేషన్ లో. మీరు ఒక యాక్సిడెంట్ అయినా ఒక ట్రాలీ మాత్రమే స్టేషన్ లో ఉంది, లారీ ఎందుకు లేదు ఇప్పటి వరకు? దాన్ని ఆచూకీ అడిగితే మా కస్టడీలో ఉందని చెప్తున్నారు, మా కస్టడీలో ఉందని చెప్తున్నారు.
డ్రైవర్ అయితే పోనీ ఒకటి
అసలు మేము మొత్తం మొత్తం వెతికినాం, అక్కడ అసలు ఈ ఈ సర్కిల్ అసలు లేదు.
ఇన్సిడెంట్ జరిగి ఇరవై గంటలు కావస్తుంది, అయినా కానీ లారీ యొక్క జాడ పత్తా ఎక్కడ లేకుండా వెళ్ళిపోయింది.
లేదు.
ఆ లారీ ఏమైనట్టు, ఎవరు మాయం చేసినట్టు, ఎవరి ఆధ్వర్యంలో ఉన్నట్టు మాకు సమాధానం కావాలి. మా ప్రా మా ప్రాణాలకి వీళ్ళు వాల్యూ కావాలి. ఏ కూలీనాలు చేసుకున్నోడు మనిషి కాదా? కూలీనాలు చేసుకున్నోడికి న్యాయం వద్దా?
అంబేద్కర్ రాయాలి రాజ్యాంగంలో పేదోడు చనిపోవాలి, ఉన్నోడే బతకాలి.
ఏ డబ్బున్నోడికే న్యాయమా? ఇది ఎక్కడి న్యాయం? ఇది ఎక్కడి?
కట్టుకోనికి రోడ్ మొత్తం కేటాయిస్తే ఆ రోడ్ల తిరిగి.
డబ్బు ఉన్నోడు బతకాలి, లేనోడు చావాలి.